ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కర్కాటక రాశి వారికి వారి యొక్క వార్షిక రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశి వారు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సర ప్రారంభంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తమ కోపాన్ని అరికట్టాలి, లేకపోతే వైవాహిక సమస్యలు మరియు ఆర్థిక నష్టాలు ఉండే అవకాశం ఉంది. అలాగే ఈ ఏడాది మొదటి త్రైమాసికంలో కొంత నిరుత్సాహంగా ఉంటుంది. ఈ సంవత్సరం ఆరోగ్యం క్షీణించినప్పటికీ మార్చి నుండి పరిస్థితులు మెరుగుపడతాయి. దూర ప్రయాణాలకి మీకు అనుకూలంగా ఉంటాయి. మీకు లాభదాయకంగా ఉండే వ్యాపార పరిచయాలు ఏర్పడతాయి. ఇంకా ఈ సంవత్సరం వృత్తిపరమైన పురోగతిని కలిగిస్తుంది. మీరు మతపరమైన కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఇది మీకు మానసిక ప్రశాంతతని కలిగిస్తుంది. సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. అలాగే తొమ్మిదవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ప్రతికూల ఆలోచనలు మీ మనసును ఆధిపత్యం చేస్తాయి. దీనివల్ల మీకు ఏదైనా మంచి జరిగినా మీరు దానిని ప్రతికూల కోణం నుండి చూస్తారు. మీరు చాలా మంచి మరియు లాభదాయకమైన అవకాశాల్ని కోల్పోతారు. అందువల్ల మీ స్వభావాన్ని మెరుగుపరచండి. దీనికోసం మీరు యోగా మరియు ధ్యానాన్ని కూడా ఆశ్రయించవచ్చు. అలాగే మీరు మీ ఇంటికి సంబంధించిన పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తుంటే సాధారణం కంటే మెరుగ్గా ఉంటుందని భావిస్తున్నారు. ఎందుకంటే ఈ పెట్టుబడి మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. అలాగే మీరు మీ ఇంటిలోని ఏ ప్రాంతం నుండైనా అద్దె ద్వారా అదనపు డబ్బును పొందగలుగుతారు. స్నేహితులు ప్రకృతిలో సహకారంతో ఉన్నారని మీకు అనిపిస్తుంది. అయినప్పటికీ మీరు వారితో ఏదైనా మాట్లాడేటప్పుడు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. లేకపోతే మీరు కోరుకోకపోయినా వారిని బాధ పెట్టవచ్చు. అవివాహిత వ్యక్తులు వివాహం గురించి సానుకూల వార్తల్ని అందుకుంటారు. అలాగే ఈ సంవత్సర ప్రారంభంలో మీరు చిన్న చిన్న వ్యాధులతో బాధపడాల్సి ఉంటుంది. కానీ మే పద్దెనిమిది లోపు మీరు అనేక సమస్యల నుండి రక్షించబడతారు. అలాగే ఎనిమిదవ ఇంట్లో రాహువు సంచరించడం వల్ల జీర్ణ సంబంధిత వ్యాధులు వస్తాయి. మందుల కోసం ఖర్చు చేయాల్సి రావచ్చు. ఇంకా ఏప్రిల్ నుండి జూన్ వరకు సమయం కాస్త సున్నితంగా ఉంటుంది. నిద్ర లేకపోవడం వల్ల మీరు తలనొప్పితో బాధపడుతూనే ఉంటారు. అక్టోబర్ రెండు వేల ఇరవై తర్వాత మీ రాశిలో అన్యాయమైన బృహస్పతి సంచరిస్తాడు. ఈ కాలంలో పిల్లలు ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ సంవత్సర ప్రారంభంలో నిధుల కొరత కారణంగా పని దెబ్బతింటుంది. మార్చి తర్వాత నిలిచిపోయిన డబ్బు తిరిగి పొందవచ్చు. ఈ సంవత్సరం మీ ఆర్థిక పరిస్థితుల్లో హెచ్చుతగ్గులు ఉంటాయి. కానీ జూన్ తర్వాత పని బాగుంటుంది. దీనివల్ల మీరు ఆర్థికంగా లాభపడతారు. ఇంకా రాహు యొక్క స్థానం కారణంగా మీరు షేర్ మార్కెట్లో జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టాలి. ఆదాయ వనరులు తగ్గే అవకాశం ఉంది. కావున మీరు మీ పొదుపుపై దృష్టి పెట్టాలి. మీరు మీ భాగస్వాములతో మంచి సంబంధాల్ని కొనసాగించాలి. మీరు ఖర్చులపై కఠినమైన నియంత్రణని నిర్వహించండి. ఇక కుటుంబ పరంగా చూస్తే ఈ సంవత్సరం ప్రారంభం బాగుంటుంది. మే మరియు ఆగస్టు మధ్య అనేక శుభకార్యాల్లో ఆటంకాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరం కుటుంబ జీవితం సాధారణంగా ఉంది. మనుషుల్ని గుర్తించడం నేర్చుకోవాలి. కొంతమంది సన్నిహితులు మీకు వ్యతిరేకంగా కుట్ర చేయవచ్చు. కుటుంబంలో కొన్ని తగాదాలు ఉండవచ్చు. కొత్తగా పెళ్లైన జంటలు అక్టోబర్ తర్వాత కుటుంబ నియంత్రణ చేసుకోవచ్చు.
ఇంకా ఈ సంవత్సరం మీ వైవాహిక జీవితం కొంత ఇబ్బందికరంగా మారవచ్చు. సంవత్సర ప్రారంభంలో బృహస్పతి యొక్క అంశం మీ ఏడవ ఇంటిపై పడుతుంది. అయితే మీలో మిథున రాశిలో బృహస్పతి, ఎనిమిదవ రాశిలో రాహు సంచరించడం వల్ల Karkataka Rasi వారికి కొన్నిసార్లు అభిప్రాయ భేదాల వల్ల తగాదాలు రావచ్చు. పెళ్లి చేసుకుని అమ్మాయిలు పెళ్లి మార్చిలోగా ఫిక్స్ చేస్తే మేలు జరుగుతుంది. జూన్ మరియు ఆగస్టు మధ్య వివాహాన్ని షెడ్యూల్ చేయడం సమస్యాత్మకంగా ఉంటుంది. మీ రాశిలో గురుగ్రహ సంచారం వల్ల అక్టోబర్ మరియు డిసెంబర్ మధ్య సమయం బాగుంటుంది. ప్రేమ సంబంధాల్లో విశ్వసనీయతకి సంబంధించి కొన్ని హెచ్చుతగ్గులు ఏర్పడే అవకాశం ఉంది. అటువంటి పరిస్థితుల్లో పరస్పర సంభాషణని నిర్వహించండి. అలాగే మీరు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీ కెరీర్లో కొన్ని మార్పులు రావచ్చు. సంవత్సర ప్రారంభంలో బదిలీ మరియు ఉద్యోగ మార్పులకి అవకాశం ఉంది. ఇంకా మీరు పనిచేసే వ్యక్తులు కూడా ఏదో ఒక రకమైన వ్యాపారాల్లో చేరాలని ఆలోచిస్తారు. మీ పని పట్ల విధేయతతో ఉండండి. విదేశాల్లో ఉద్యోగాలు లేదా వ్యాపారం చేసే వ్యక్తులకి ఫిబ్రవరి మరియు జూలై నెలలు ప్రతికూలంగా ఉండవచ్చు. ఫైనాన్స్ తో సంబంధం ఉన్న వ్యక్తులు మే తర్వాత కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎనిమిదవ ఇంట్లో రాహు సంచారం మిమ్మల్ని గందరగోళానికి గురిచేస్తుంది. అలాగే Karkataka Rasi వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మాసవారీ ఫలితాలు గనక చూసినట్లయితే జనవరి మాసంలో మీకు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. గతంలో నిలిచిన పనులు పూర్తి చేస్తారు. విదేశీ ప్రయాణాలు ఉంటాయి. శుభకార్యాలకు ఆటంకాలు ఏర్పడును. స్త్రీ పరిచయాలు, అధికారులతో విరోధాలు, పనిభారము పెరుగును. అదనపు రాబడి ఉండును. అలాగే ఫిబ్రవరి మాసం Karkataka Rasi వారికి అనుకూలంగా ఉంది. వ్యాపార ఉద్యోగ ప్రయత్నాలు ఫలించును. మంచి లాభాలు ఉంటాయి. వశంలో వృద్ధి ఉంటుంది. స్త్రీ పరంగా సహాయం లభించును. వాహన సౌఖ్యం, కొద్దిపాటి అపజయం, వ్యాపార రంగంలో లాభాలు. ఇంకా మార్చి నెల మీకు అనుకూలంగా ఉంది. ధన వ్యయం ఉండును. నూతన పరిచయాలు పెరుగుతాయి. శుభకార్యాలు చేస్తారు. గృహములలో మార్పులు ఉంటాయి. ఇంట బయట విరోధములు ఉంటాయి. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. యాత్రలు చేస్తారు. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. ఇంకా ఏప్రిల్ నెలలో మీకు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. సంఘంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. శుభకార్యాలు చేయుదురు. భార్య పిల్లలతో కలిసి వినోదయాత్రలకి వెళ్ళెదరు. అలాగే సంతానం గురించి ఆలోచనలు ఉంటాయి. మానసిక ఆనందం లభిస్తుంది. రుణాలు చేయుదురు. ఇంకా మే మాసం Karkataka Rasi వారికి మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగస్తులకి పై అధికారులతో ఇబ్బందులు ఉంటాయి. ఉద్యోగ విధుల నిర్వహణలో అజాగ్రత్త తగదు. కొత్త వారితో పరిచయాలు ఏర్పడతాయి. బంధువులతో స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. సంఘంలో గౌరవం ఏర్పడును. ఇంకా జూన్ మాసంలో చూస్తే ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులకి ఆటంకాలు ఏర్పడును. విపరీతమైన ఆలోచనలు చేస్తారు. తీర్థయాత్రలు చేస్తారు. అధికంగా శ్రమించెదరు. అలాగే జూలై మాసం మీకు అనుకూలంగా లేదు. స్నేహితుల వల్ల ధనము ఖర్చు చేయుదురు. కోర్టు వ్యవహారాలు అనుకూలించును. ప్రయత్నించిన కార్యములు ఫలించును. ధనలాభం, బంధుమిత్రులతో అభిప్రాయ భేదాలు ఏర్పడును. అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఆగస్టు మాసం కూడా మీకు అంత అనుకూలంగా లేదు. బంధువులతో విరోధాలు ఉంటాయి. వ్యాపారస్తులకి లాభదాయకం. దేవాలయ సందర్శన చేస్తారు. చెడు వ్యసనాలకి దూరంగా ఉండాలి. అబద్ధాలు ఆడతారు. కొంతకాలంగా ఆగిన పనులు పూర్తవుతాయి. మాట పట్టింపులు ఉంటాయి. డిపాజిట్లు, చీటీలు కలిసి వచ్చును.
ఎత్తు నుండి జారిపడే ప్రమాదం ఉంది. ఇంకా సెప్టెంబర్ మాసంలో మీకు మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. కొత్త వస్త్రాలు కొంటారు. ఆకస్మిక ధనలాభం ఉండును. స్త్రీల వల్ల కష్టాలు ఉంటాయి. ధనానికి ఇబ్బంది కలుగును. మీ కారణంగా ఇతరులు బాధపడాల్సి వస్తుంది. గౌరవ మర్యాదలు పెరుగును. జాయింట్ వ్యాపారాల్లో సఖ్యత ఉండును. నరాల బలహీనత, నిద్రలేమి ఇబ్బంది పెట్టును. మానసిక ఆనందం లభిస్తుంది. ఇంకా అక్టోబర్ నెలలో కర్కాటక రాశి జాతకులకి అనుకూలంగా లేదు. వ్యాపారంలో నష్టాలు సూచితం. అనవసర ఖర్చులు ఉంటాయి. కుటుంబంలో గొడవలు ఏర్పడతాయి. ప్రత్యర్థుల విజయం, పదవుల కోసం ప్రయత్నాలు చేస్తారు. తలచిన పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. మిత్రులు మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు. అలాగే నవంబర్ మీకు అనుకూలంగా లేదు. నమ్మిన వారు మోసం చేస్తారు. నూతన పరిశ్రమలు ప్రారంభం. కొత్త వ్యక్తుల ద్వారా ధనలాభం ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఉంటాయి. మధ్యవర్తిత్వం వ్యవహరించడం మంచిది కాదు. కోర్టు తగాదాలకి అనుకూలం కాదు. ప్రమాద సూచనలు ఉన్నాయి. జాగ్రత్త అవసరం. ఇంకా డిసెంబర్ మాసం మీకు అనుకూలంగా ఉంది. భూమి, గృహాభివృద్ధికి అవకాశం. కొత్త పరిచయాలు పెరుగుతాయి. వ్యాపార పరంగా లాభదాయకం. శుభకార్యాలకి మంచిది. గౌరవానికి కొంత భంగం కలుగుతుంది. వృధా ప్రయాణాలు ఉంటాయి. మీ మాట తీరు వల్ల ఇతరులు ఇబ్బంది పడతారు. మీరు చేసే పనులు ఆలస్యం అవ్వనున్నాయి. ఇక కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం యొక్క వార్షిక రాశి ఫలాల్లో చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే కర్కాటక రాశి వారు మరింత శుభ ఫలితాల్ని ఈ సంవత్సరం పొందడం కోసం సోమవారం శివారాధన చేయండి. ఇంకా శనివారం రోజు విఘ్నేశ్వరుని, దుర్గాదేవిని పూజించాలి. నవగ్రహ పీడాహర స్తోత్రాన్ని పఠించండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర ఆలయ దర్శనం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఇంకా ప్రతి శనివారం బార్లీని ప్రవహించే నీటిలో నానబెట్టడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.